అందరికీ నమస్కారం అండి. Welcome to Kalavakollu Talks. అయితే ఈరోజు మనం ట్రంప్ కొన్ని కొన్ని మాటలు పద్ద పద్దాక పదే పదే మాట్లాడుతున్నాడు. అసలు ఆ మాటలు ఏం మాటలు మాట్లాడుతున్నాడు, దానికి మన India కి సంబంధం ఏంటి అనేది ఈ వీడియోలో మనం ఇవాళ చూద్దాం. ఏంటంటే ట్రంప్ ఏం చెప్తున్నాడంటే, రీసెంట్గా నవంబర్ ఇరవయో తారీఖున సౌదీ అరేబియాలో ఒక ఇన్వెస్ట్మెంట్ కాన్ఫరెన్స్కి వెళ్ళాడు. అక్కడ ఏం చెప్తున్నాడంటే, India కి పాకిస్తాన్కి మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్తున్నాడు. మళ్ళీ చెప్తాను, India కి పాకిస్తాన్కి జరిగినటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది నేనే ఆపాను, నా వల్లే ఆగింది, నేను వాళ్ళ మీద భారీగా టారిఫ్లు విధిస్తాను అని చెప్పి పె చెప్పంగానే వాళ్ళు ఇద్దరు భయపడిపోయి పాకిస్తాన్కు సంబంధించినటువంటి నవాజ్ షరీఫ్, అలాగే India కి సంబంధించినటువంటి ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ వీళ్ళిద్దరూ నాకు కాల్ చేసి, మేము ఆపేస్తున్నాం యుద్ధము, మాకు ట్రేడ్ డీల్ తగ్గించండి అని చెప్పి నాకు కాల్ చేశారని చెప్పి చెప్తున్నాడు. అయితే ఈ మాటలు నిజంగానే వీళ్ళు కాల్ చేసి ఆయన టారిఫ్ విజా విధిస్తానంటే భయపడిపోయారా వీళ్ళు, లేదా ఆయన కావాలని ఈ మాటలు చెప్తున్నాడా అంటే, ఎస్, ఆయన కావాలని ఈ మాటలు పదే పదే చెప్తున్నాడు. కేవలం ఈ ఒక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆయన అరవై సార్లు చెప్పాడు ఇదే మాట, అరవై సార్లు కన్నా ఎక్కువే. అంతేకాకుండా రెండు వేల ఇరవైలో కూడా చెప్పాడు ఇయే మాటలు, రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఇయే మాటలు చెప్పాడు, అలాగే రెండు వేల ఇరవై ఐదులో కూడా దగ్గర దగ్గర అరవై ఐదు సార్లు పైన ఇదే మాటలు ఆయన ఎక్కడ ర్యాలీకి వెళ్ళినా సరే ఈ మాటలు చెప్తున్నాడు. అయితే అసలు ఈ మాటల్లో వాస్తవాలేంటి? అసలు నిజంగా ఈ మాటల్లో ఆయన నిజంగానే మన మీద టారిఫ్ వేస్తానంటే మనం యుద్ధం ఆపేసామా, లేదా అంటే మన భారత ప్రభుత్వం ఏం చెప్తుందంటే ట్రంప్ నుంచి ఎటువంటి మీడియేషన్ జరగలేదు అని చెప్పి అధికారికంగా ప్రకటన ఇస్తుంది. భారత్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధం ఏదైతే ఉందో అది కేవలం సైనికుల మధ్య జరిగినటువంటి చర్చల ద్వారా మాత్రమే, బైలేటరల్ టాక్స్, ఇరు దేశాలు కలిసి మాట్లాడుకున్న తర్వాత మాత్రమే ఈ యుద్ధం ఏదైతే ఆగి ఉందో అది ఆగింది తప్ప, ఈ యుద్ధానికి మధ్యలో అమెరికా నుంచి అధ్యక్షుడికి సంబంధించినటువంటి మాటలు మా దగ్గర ఏమీ జరగలేదు, ఆయన మీడియేషన్ ఏం జరగలేదు, మా మీద టారిఫ్ విధిస్తానని చెప్పడం కానీ ఇలాంటి ఏమీ లేవని చెప్పి భారతదేశం అధికారికంగా ప్రకటిస్తుంది. ఇది ఇక్కడ వరకు బాగానే ఉంది. మరి ఈ మాటలు ఈయన పదే పదే ఎందుకు చెప్తున్నాడు? ఎందుకు చెప్తున్నాడంటే ఇలాంటి పెద్ద పెద్ద మాటలు చెప్పడం వల్ల ఆయనకు ఉన్నటువంటి ఆయుధాలు ఏంటి? మెయిన్ ఆయుధం టారిఫ్లు వేస్తామని చెప్పడమే ఆయన ఆయుధం. ఇలాంటి భారీ మాటలు మాట్లాడడం వల్ల సోషల్ మీడియాలో ఆయన వైరల్ అవ్వాలి.
ఆయన సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలి. ఇంకొకటి ఏంటి, బా ప్రపంచ శాంతికి నేనే ముందున్నానని చెప్పి ఆయనకు ఆయన ప్రిటెండ్ చేసుకోవడం, ప్రజల ముందు నేను గొప్ప వ్యక్తిని, శాంతిమూర్తిని అని చెప్పి ప్రిటెండ్ చేసుకోవాలని చెప్పి ప్లాన్ చేసుకుంటున్నాడు. సో అందుకని ఎక్కడ వీలైతే అక్కడ, ఎలాంటి ర్యాలీలో అయినా సరే, ఎక్కడైనా సరే ఈ మాటలు ప్రతిసారి మాట్లాడుతున్నాడు. భారతదేశం ఏం చేసింది చూసి చూసి ఇక వాడంతే, ఇక వాడిని వదిలేసేయటమే. అంటే పిచ్చి పట్టిన వాళ్ళని ఎలా వదిలేస్తాము, ఏం చేయలేం కదా పిచ్చి పట్టిన వాళ్ళని. అలాగే ఆడికి పిచ్చి పట్టిందని చెప్పి పక్కకు తోసేవాడిని. అలా ఉంది అతని పరిస్థితి. సో ఈ విషయాల గురించి మరి మీరేమనుకుంటున్నారు? నిజంగానే అమెరికా మన ఇద్దరి మధ్య, ఎవరి మధ్య, భారతదేశానికి పాకిస్తాన్ మధ్య వచ్చి నేనే చేశాను, ఈ శాంతి ఒప్పందం చేశాను, ఈ యుద్ధం ఆపాను అని చెప్పి నిజంగా అందా లేదా అనేది మీకు నిజంగా ఈ విషయాల గురించి ఏమైనా తెలిస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.